Hi hello guys, welcome to my channel ismart begum. ఇవాళ టైలరింగ్ వీడియో వచ్చేసి ఏంటంటే, నేనైతే శారీకి ఫాల్ అయితే స్టిచ్ చేయబోతున్నాను. ఈ విధంగా శారీకి ఫాల్ని స్టిచ్ చేయబోతున్నాను అనమాట. మనం ఈజీగా నా స్టైల్లో అందరూ స్టిచ్ చేస్తారు, కానీ నా స్టైల్లో శారీకి నేను ఎలా ఫాల్ని స్టిచ్ చేయబోతున్నానో నా ఛానల్లో నేను పోస్ట్ చేస్తున్నాను. ఎవరికైనా యూస్ఫుల్ అయితే కనుక వీడియో చూడండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళకి నాకు తెలిసి చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. అండ్ కొత్తగా నా ఛానల్ని చూస్తూ ఉన్నట్టయితే, నా వీడియోని చూస్తూ ఉన్నట్టయితే, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe and give your valuable like. ముందుగా అయితే అంచులు అయితే కుట్టేసుకుందాం శారీకి. రైట్ సైడ్ ఏదో రాంగ్ సైడ్ ఏదో చూసేసుకోండి. ఇది వచ్చేసి రాంగ్ సైడ్. రాంగ్ సైడ్కి ఈ విధంగా అంచులు కుట్టేసుకోవాలి. జస్ట్ సన్నగా మడుచుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. పీకో కూడా చేసుకోవచ్చు. మనకు పీకో అవైలబిలిటీలో లేదు అనుకున్నప్పుడు మనం ఈ విధంగా కుట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా చక్కగా అంచు మడిచేసి ఇలా పట్టుకోండి. ఫింగర్ని ఇలా పెట్టేసుకొని లాగి కాకుండా కొంచెం జస్ట్ అలా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవచ్చు. అలా పెట్టేసుకుంటే మనకి శారీ అనేది జారకుండా ఉంటుంది. న్యూ బిగినర్స్ కోసం నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అడ్జస్ట్ చేసుకుంటూ శారీని అడ్జస్ట్ చేసుకుంటూ కొత్తగా అయితే కనుక ఇంత ఫాస్ట్గా కాకుండా కొంచెం స్లోగా స్టిచ్ చేసుకోండి. న్యూ బిగినర్స్ కాబట్టి మనం స్టిచ్ చేసే కొద్దీ మనకు అలవాటు అవుతుంది, అప్పుడు ఫాస్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు. చివరన కొంచెం రఫ్ లాగేయండి. కంప్లీట్ అయ్యింది. అంచు కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి, ఇప్పుడు దీనికి మనం ఫాల్ని అయితే స్టిచ్ చేద్దాం. జస్ట్ ఒక ఇంత ప్లేస్ నేను ఇలా చేపెట్టాను కదా, ఇంత ప్లేస్ని అయితే వదిలిపెట్టుకోండి. వదిలిపెట్టేసి ఫాల్ని స్టిచ్ చేద్దాం. ఫాల్ని వాటర్లో తీసేసి స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది క్వాలిటీ. కానీ ఇది నాకు అర్జెంటు శారీ అని అందుకనేసి నేను టైం తీసుకోవట్లేదు, వెంటనే స్టిచ్ చేసి ఇవ్వాలి కాబట్టి కుట్టేస్తున్నాను.
ఫస్ట్లో స్టార్టింగ్లో కొంచెం రఫ్ తీసుకోండి, అంచుకు పెట్టుకోండి. ఇదిగోండి ఈ విధంగా అంచు ఉంది కదా, ఈ అంచు ఉంది కదా, ఈ అంచుకి కొంచెం లైట్గా 1 పాయింట్ ప్లేస్ ఇలా పెట్టేసి ఈ విధంగా ఒక చేతిలో శారీ, ఒక చేతిలో ఫాలు, ఒక చేతిలో శారీ, ఒక చేతిలో ఫాలు, ఇలా 2 ఇలా పట్టుకోండి. ఎందుకండి ఈ విధంగా పెట్టేసి స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. స్ట్రైట్గా రానిస్తే మనకి ముడతలు అనేవి రావు, నీట్గా వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా రెండు కలిపి అయినా పట్టుకోవచ్చు, లేదంటే బిగినర్స్ కదా తడబడుతూ ఉంటారు కాబట్టి స్టార్టింగ్లో ఇదిగోండి ఇలా స్టిచ్ చేసుకుంటూ శారీని అడ్జస్ట్ చేసుకుంటూ, మరీ ఎక్కువగా అట్లా లాగేకండి, మరీ మన వైపుకు లాక్కోకండి, మీడియంగా అలా ఉంచండి. మనం ఎక్కడ స్టిచ్ చేస్తున్నామో దానికి స్ట్రైట్గా. ఎందుకంటే ఈ విధంగా కంప్లీట్ అయిపోవచ్చు. అయిపోయిందనమాట. ఎండింగ్కి వచ్చేసింది. ఎండింగ్ కూడా ఇలానే స్టిచ్ చేసుకొని కొంచెం అలా రఫ్ లాగేసుకోండి. ఎండింగ్లో కంప్లీట్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ స్టార్టింగ్ పార్ట్కి తీసుకొచ్చుకొని ఈ విధంగా పెట్టేసి, కొంతమంది అయితే లెఫ్ట్కి తిప్పి వేస్తారనమాట, నేను కాదు, ఇలా రైట్కి తిప్పి వేస్తారు, నేను ఇలాగే లెఫ్టే వేస్తానమాట. ఫాలు స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే మర్చేసేయండి లోపలికి ఫాల్ని వేసేసాను. ఇక మన వైపు ఫాల్ తిప్పుకోవాలన్నమాట. ఇక ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసేసుకోండి. ఇప్పుడు కుట్టే పార్టే మనం జాగ్రత్తగా కుట్టాల్సి వస్తుంది, ఎందుకంటే ఇప్పుడే మనకి ఎక్కువగా ముడతలు వస్తాయి అన్నమాట. ఇప్పుడు జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాల్సి వస్తుంది. స్ట్రైట్గా ఉంచుకోండి, ఎక్కడ ముడతలు లేకుండా చూసుకోండి. ఇలా ప్రెస్ చేస్తే ఎక్కడైనా ముడతలు ఉన్న క్లాత్ మనకి స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ప్రెస్ చేతిని ఇలా ప్రెస్ చేసి పెట్టుకోండి అండ్ ఫ్రంట్ కూడా ఇలా పెట్టుకోండి. This is the main part అనమాట. మనం ఫాల్కి స్టిచ్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త అనేది ఇక్కడే ఉంటుంది మెయిన్గా.
ఈ విధంగా. అండ్ ఇక్కడ శారీని కూడా అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి ఎప్పటికప్పుడు. బిగినర్స్ మటుకి కొంచెం లేట్ అయినా పర్లేదు, జాగ్రత్తగా స్లోగా స్టిచ్ చేసుకోండి. ఫస్టే మనం వర్క్ పర్ఫెక్ట్గా నేర్చుకుంటే కనుక ముందు ముందు కూడా ఇంకా అదే మనకు కంటిన్యూ అవుతుంది. ఇదిగోండి 2 హ్యాండ్స్, ఫ్రంట్ ఒక హ్యాండ్ పెట్టుకొని బ్యాక్ ఒక హ్యాండ్ పెట్టుకొని ఇలా 2 హ్యాండ్స్ పెట్టుకొని ఇక్కడ ముడతలు లేకుండా ఇలా చూసుకుంటూ కుట్టుకోండి. ఇంతేగా, జస్ట్ ఫాల్ వేయడం స్టిచ్ చేసుకోవడం వచ్చినా కానీ మనం ఇంట్లో ఉంటూ జస్ట్ శారీస్ ఫాల్స్ వేస్తూ కూడా మనం మనీని ఎర్న్ చేసుకోవచ్చు. మనం బ్లౌజులు అంత స్టేజ్కి రాకపోయినా ఫాల్స్తో కూడా మనీని ఎర్న్ చేసుకోవచ్చు. మీకు ఫాల్ స్టిచ్ చేస్తే ఎంత కాస్టో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అండ్ నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అండ్ ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. స్టిచ్ అయిపోయింది కదా, నేను చూపిస్తాను అసలు ఎక్కడ ముడతలు రాకుండా ఎంత బాగా వచ్చిందో కూడా. అయిపోవచ్చింది ఫ్రెండ్, ఎండ్కి అయితే వచ్చేసింది అనమాట. ఇదిగోండి ఎండ్కి అయితే వచ్చేసింది. మనం ఇలా 2 హ్యాండ్స్ పెట్టి కుట్టడం వల్లే మెయిన్ థింగ్ మనకి ముడతలు రాకుండా జాగ్రత్తగా వస్తుంది ఫాల్ అనేది. ఇలా మళ్ళీ అంత ఫోర్స్ పెట్టద్దు, జస్ట్ నార్మల్గా సపోర్ట్కి తీసుకోండి హ్యాండ్స్. కంప్లీట్ అయిపోయింది. హాఫ్ ఇంచ్ లోపలికి మడిచేసేసి తిప్పేసుకోవడమే. కొంచెం రఫ్ లాగేసుకోండి. ఇక్కడ ఎంత నీట్గా ఉంది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇదిగో ఎక్కడ తిత్తులు అనేవి లేవు చూడండి, ఎంత నీట్గా వచ్చేసిందో ఫాల్ కూడా. ఇదిగోండి చూడండి, ఇప్పుడు వెనక వైపు ఎలా సాఫ్ట్గా ఉందో ఫ్రంట్ సైడ్ కూడా అంతే, తిత్తులు అనేవి లేకుండా నీట్గా వచ్చేసింది. ఇంతే ఫ్రెండ్స్, ఈజీగా మనం ఇంట్లో ఉంటూ ఇలా ఫాల్ స్టిచ్ చేసుకొని కూడా మనం మనీని అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.